Medak జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్‌పూర్ గ్రామంలోని శ్రీ కాళీమాత దేవాలయంలో ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తరనామాలతో పూజలు చేసి పట్టు వస్త్రాలు, పూలమాలతో సుందరంగా అలంకరించారు.
ఈ మాఘ అమావాస్య సందర్భంగా ఈరోజు అమ్మవారికి అభిషేకము మరియు హోమము, గోమాత పూజ, గోమాతకు తొట్టెల కార్యక్రమం చేయబడింది. లోక కళ్యాణార్థమై అందరూ బాగుండి అందరూ సంతోషంగా ఉండాలని మన అమ్మవారికి నిన్న మాస శివరాత్రి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. గిరి ప్రదక్షిణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ముందు ముందు ఉన్నటువంటి కొండ విష్ణు కొండ, నరసింహస్వామి కొండ, పక్కన బస్వాపూరు క్షేత్రానికి శివగిరి కొండ అని, ఎల్కపల్లె ప్రాంతంలో బ్రహ్మగిరి, అదే బొల్లుసర అనే కొండ, మూడు కొండలు ఉన్నాయని చెప్పేసి, ఇటువంటి కొండలు హిమాలయాల్లో ఒకటి, తర్వాత శ్రీశైలంలో కూడా మూడు కొండలు ఉన్నాయి. అటువంటిది మన అమ్మవారి క్షేత్రానికి ముందర మూడు కొండలు ఉన్నాయని చెప్పేసి నిన్న సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అన్ని సేవలు చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన అమ్మవారికి అందరికీ, మీ భక్తులందరికీ ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటానని, మరియు అతి త్వరలోనే మందిర నిర్మాణానికి అందరూ తమ వంతు కృషిగా ముందుకు కదలాలని, అందరూ బాగుండి అమ్మవారి గు- గుడిని.